గుంటూరు నగరం శివారు ప్రాంతాల్లోని బైక్ ర్యాగింగ్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లుగా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. సోమవారం తన కార్యాలయంలో ఎస్పీ విలేకరులతో మాట్లాడారు. ఆదివారం సాయంత్రం పోలీస్ ప్రత్యేక బృందాలతోటి నగరంలోని పది చోట్ల ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి బైక్లు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కొందరు యువకులు మత్తు పదార్థాలు తీసుకుని ఉన్నట్లుగా గుర్తించామని ఎస్పీ వివరించారు. ఎవరైనా బైక్ రేసులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ సతీష్ కుమార్ హెచ్చరించారు.
చేసి ఆ బైక్ని వాడడము, తర్వాత రికార్డ్స్ లేకుండా ఆ బైక్స్ పెట్టుకోవడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము. మన గుంటూరులో కొంత ఈ బైక్ రేసింగ్ అనే ఇష్యూస్ కూడా ఉన్నట్టు నాకు అంటే ఇప్పుడు ఇనిషియల్ డేస్లో తెలిసింది. అదేవిధంగా ఈ గంజా అంటే మనకి ఒకవేళ బైక్ని పట్టుకున్నప్పుడు అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు ఏదైనా వాడేసి కూడా నడిపిస్తున్నారా, ఇది అన్ని విధానంలో కూడా వెహికల్ చెకింగ్ అనేది అది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. దాన్ని బేస్ చేసుకుని స్టార్టింగ్గా మనం రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఉన్నారు కరీం గారు, వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసి ఆ బైక్ని వాడడము, తర్వాత రికార్డ్స్ లేకుండా ఆ బైక్స్ పెట్టుకోవడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము. మన గుంటూరులో కొంత ఈ బైక్ రేసింగ్ అనే ఇష్యూస్ కూడా ఉన్నట్టు నాకు అంటే ఇప్పుడు ఇనిషియల్ డేస్లో తెలిసింది. అదేవిధంగా ఈ గంజా అంటే మనకి ఒకవేళ బైక్ని పట్టుకున్నప్పుడు అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు ఏదైనా వాడేసి కూడా నడిపిస్తున్నారా, ఇది అన్ని విధానంలో కూడా వెహికల్ చెకింగ్ అనేది అది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. దాన్ని బేస్ చేసుకుని స్టార్టింగ్గా మనం రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఉన్నారు కరీం గారు, వాళ్ళతో పాటు కోఆర్డినేట్.